హాయ్ అండి. గోంగూర పచ్చడి అంటే మన తెలుగువారందరికీ ఎంతో ప్రాణం కదండి. ఈ పచ్చడిని నాలుగైదు రకాలుగా తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఈరోజు నేనైతే శనగ పలుకులు వేసి తయారు చేశాను. మనం ముందుగానే నేను కళాయిలోని కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టుకొని వడియాలు వేయించానండి, టమాటా వడియాలు. ఈ వడియాలు రెసిపీ మీకు ఎవరికైనా కావాలంటే దీన్ని లింకు పెడతానండి. ఈ వడియాలు వేయించి తీసిన తర్వాత ఆ ఆయిల్ అంతా తీసేసానండి. ఇలాగా మనం వడియాలు కానీ ఏవైనా వేసుకున్న ఆ నూనె నేను వాడేస్తానండి వెంట వెంటనే కూరల్లోను కానీ, చపాతీలు కాల్చుకునేటప్పుడు కానీ, పిండి కలుపుకునేటప్పుడు కానీ, దోశల్లో కానీ వాడేస్తానండి. ఎక్కువ రోజు స్టోర్ చేయను. అది కొంచెం నూనె తీసేసాను వడియాలు వేయించిన తర్వాత. దాంట్లోని ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు పెద్ద స్పూన్ తోటి వేరుశనగ పలుకులు, ఏడు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. మంటను తక్కువలో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. అలా మంట తక్కువలో పెట్టి వేయించుకుంటే పలుకులు లోపల నుంచి వేగి పచ్చిగా ఉండవండి. అలా గోంగూర పచ్చడి కోసం ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపలుకులు వేయించి తీసుకొని రేపు ఈరోజు పచ్చడి చేసుకుందామంటే నేను ముందు రోజే ఒలిచేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టేసిన గోదు గోంగూర అండి అది. అది నాలుగు కట్టలు గోంగూర, చిన్న చిన్న కట్టలు ఉంటాయి కదండి, నాలుగు కట్టలు. అది పుల్ల గోంగూర కాదండి, మామూలు తెల్ల గోంగూరే. ఓకేనండి. ఇలా గోంగూరని అదే ఆయిల్లోని ప్యాన్లోని మంట తక్కువలో పెట్టుకొని మంచిగా వేయించుకుందాం. మూత మాత్రం పెట్టొద్దండి. మూత పెడితే ఉడికిపోయి తెమడ తెమడగా వచ్చేస్తుంది పచ్చడి. ఇలాగా నూ నూనెలోని వేయించుకుంటే గోంగూర పచ్చడికి రుచిగా ఉంటుంది. మరి మేమైతే ఇలాగే తయారు చేస్తాం, ఒకసారి చూడండి. ఇలాగంతా వేగిపోయిన తర్వాత అదంతా మనకి చల్లారేలోపు ఈలో పలుకులు అవి చల్లారిపోతాయి, గోంగూర కూడా చల్లారిపోద్ది. మనకి ఇలా తయారు చేసుకున్న గోంగూర పచ్చడి బయటనున్నా సరే మూడు నాలుగు రోజులు నిల్వ ఉంటుందండి, ఏమీ పాడవదు. ఇప్పుడు అవన్నీ పలుకులు అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ చల్లారిపోయండి. పల్లీలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, దాంట్లో ఒక పెద్ద వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఆ వెల్లుల్లిపాయ మొత్తం అన్నీ విడిసి రెబ్బలు, ఒక చిన్న సైజు చింతపండు వేసి ఒక్క పలసిస్తే కొంచెం ఇలాగా కోర్స్గా గ్రైండర్ అవుతుందండి. అలా గ్రైండర్ అయిన దాంట్లోకి ఈ మనం వేయించి చల్లారబెట్టుకున్న గోంగూర కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టి అలా పల్స్ ఇచ్చి ఆపి ఇచ్చి ఆపి ఒక్క క్ష ఒక్క నిమిషం చేస్తే మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోద్దండి. ఎక్కువ నీరు వేసామనుకోండి బాగుండదు. మనం ఇలా చేసుకుంటే రోటి రుబ్బు రోట్లో రుబ్బుకున్నట్టుగానే మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. అలా ఎక్కువ వేసేస్తుంటే పలచగా వచ్చేసి చట్నీలాగా అది తినడానికి అంత బాగోదు. అసలు ఉప్పు వేయడం కూడా మర్చిపోయాను నేను. అప్పుడు అప్పుడు గుర్తొచ్చింది టేస్ట్ చూడాలన్నప్పుడు ఉప్పు వేయలేదని. అప్పుడు ఉప్పు వేసి మిక్సీ పట్టేసి ఒకసారి చూస్తే టేస్ట్ చూశాను, మొత్తం అంతా సరిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఈ గోంగూర పచ్చడిని పచ్చి ఉల్లిపాయతో నంచుకొని అన్నంలో తింటే అన్నం మొత్తం పళ్ళెంలో ఉండే అన్నం అంతా కూడా ఇంకా చారు పెరుగు అవసరం లేకుండా ఖాళీ గోంగూర పచ్చడితో తినే బుద్ధి అవుతుంది. దీనికి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకొని తింటే బాగుంటుందండి నెయ్యి కన్నా. ఇంతేనండి నా వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మరి మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.